అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. Hi friends, మీకు ఎప్పుడైనా సరే ముఖం డ్రైగా ఉబ్బినట్లుగా టైట్నింగ్గా కనిపించిందా? మరి మాయిశ్చరైజర్ వాడినా కూడా చర్మం పగిలిపోతున్నట్టుగా అనిపిస్తుందా? అయితే ఇది సాధారణ డ్రై స్కిన్ కాదండి, ఇది డీహైడ్రేషన్ స్కిన్ కావచ్చు. మరి ఈరోజు మనం డీహైడ్రేషన్ స్కిన్ అంటే ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు ఈ డీహైడ్రేషన్ స్కిన్ రావడానికి కారణాలేంటి మరియు ఎలా ట్రీట్ చేయాలో చూద్దామా? మరి ఈ డీహైడ్రేషన్ స్కిన్ అంటే ఏంటి? డీహైడ్రేషన్ స్కిన్ అనేది చర్మం లోపల తేమ తగ్గిపోవటం వల్ల జరిగే సమస్య. ఇది ఒక చర్మ పరిస్థితి అన్నమాట. అంటే చర్మం యొక్క రకం కాదు, చర్మం యొక్క పరిస్థితి, ఏ పరిస్థితిలో ఇలా తయారవుతుందా అనేది. డ్రై స్కిన్ అంటే చర్మం ఆయిల్ లేకపోవడం అని అర్థం. మరి డీహైడ్రేషన్ అంటే చర్మంలో వాటర్ కంటెంట్ అనేది తగ్గింది అని అర్థం. మరి డీహైడ్రేషన్ స్కిన్కి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. చర్మం మందంగా అంటే మొద్దుబారినట్టుగా టైట్గా ఉండటం, బిగుతుగా అంటే టైట్గా అనిపించడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న సర్కిల్స్ కూడా వస్తూ ఉంటాయి ఆ టైట్నెస్ వల్ల ఫేస్ పైన, చర్మం పైన. అలాగే మేకప్ వేసుకున్నా సరే అనీవెన్గా అనిపించటం, అంటే ఒకేలా ఉండకుండా వేరే వేరేలాగా అనిపించటం, కాళ్ళు చేతులు ముఖం ఎక్కువగా తడవటం, చర్మం డల్గా లైఫ్నెస్గా కనిపించటం, ఇది డీహైడ్రేషన్ యొక్క లక్షణాలు అన్నమాట. మరి దీనికోసం అసలు ఇది రావటానికి కారణాలు ఎలా ఉంటాయో చూద్దామండి. ఏ కారణాల వల్ల వస్తుందనేది, తక్కువగా నీరు తాగటం అండి. నీళ్లు తక్కువగా తీసుకోవటం వల్ల, ఎక్కువగా కాఫీ, టీలు, ఆల్కహాల్ తీసుకోవటం వల్ల వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏసీ లేదా ఎక్కువ వేడిగాల్లో ఉండటం వల్ల ఈ డీహైడ్రేషన్ అనేది వస్తుంది. మనం ఏసీలో ఉంటే కూల్గా ఉన్నాం అనుకుంటాం, కానీ ఏసీల వల్ల కూడా డ్రై స్కిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాగే స్ట్రాంగ్ సోప్స్ లేదా హార్ష్ క్లీనర్స్ వాడటం వల్ల, కెమికల్స్ ఎంత ఎక్కువగా ఉన్నాయో మన అందరికీ తెలుసు కదండి, అలాంటివి వాడటం వల్ల కూడా డ్రై స్కిన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వాతావరణ మార్పులు శీతాకాలంలో ఎక్కువగా ఉంటుంది. అలాగే వర్షాకాలంలో కూడా కొంతమందికి ఈ డ్రై స్కిన్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు సీజన్, ఇప్పుడు చాలామందికి ఇలా ఉంటుందన్నమాట డీహైడ్రేషన్గా. అలాగే ఈ డీహైడ్రేషన్ టెస్ట్ ఎలా చేసుకోవాలి అంటే, మన చేతి మీద చర్మం ఉంటుంది కదండి, ఆ చర్మాన్ని ఇట్లా పైకి లాగామనుకోండి, వదిలేయగానే వెంటనే కిందకు వచ్చేస్తుంది అనుకోండి మామూలు స్కిన్. అది రాలేదనుకోండి, పైనే ఉండిపోయింది అనుకోండి చాలాసేపటి వరకు, అది డీహైడ్రేషన్ స్కిన్ అన్నమాట. ఇలా మనం టెస్ట్ చేసుకోవచ్చు.
మరి డీహైడ్రేషన్ స్కిన్ని హైడ్రేషన్గా మార్చడానికి కొన్ని చిట్కాలు కూడా పాటించాలి కదా. మనం క్రీమ్స్ మనం వాడుకుంటాం, అలాగే హోమ్ చిట్కాలు కూడా, హోమ్ రెమెడీస్ అంటాం కదా, అవి కూడా పాటించాలి. చూడండి, రోజుకి కనీసం 8 నుంచి 10 గ్లాసులు వాటర్ అయినా తీసుకోవాలి. అలాగే హైడ్రానిక్ ఫుడ్ అనేది తీసుకోవాలి. అంటే వాటర్ మిలాన్ కానీ, కుకుంబర్ కానీ, కోకోనట్ వాటర్ కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. ఆల్కహాల్ ఫ్రీ టోనర్స్ను ఉపయోగించాలి. ఎక్కువగా మనం పర్ఫ్యూమ్స్, స్ప్రేలు ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి ఆల్కహాల్ లేనివి యూజ్ చేయాలి. మన దగ్గర పర్ఫెక్ట్ స్ప్రేస్ కానీ మన బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ ఉన్నాయండి. అలాగే హైలోరిక్ యాసిడ్ ఉన్న సిరమ్లే వాడాలి. అలాగే మాయిశ్చరైజర్ తప్పనిసరిగా వాడాలి ప్రతిరోజు కూడా. అలాగే హైడ్రేటివ్గా మనం ఉండేలాగా చూసుకోవాలి. అలాగే క్లింజర్ అనేది మనం ఎప్పుడు ఉపయోగించుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఇవి యూజ్ చేసుకోవటం వల్ల మన డీహైడ్రేషన్ స్కిన్ హైడ్రేషన్గా మారుతుంది. మీరు డీహైడ్రేషన్ స్కిన్ సమస్యతో బాధపడుతున్నారంటే మరి మంచి మాయిశ్చరైజర్ అనేది చాలా అవసరం. అది మన వెస్టేజ్లో దొరికే skin formula 9 intense hydration cream అనేది ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అన్నమాట. చర్మానికి లోతుగా తేమని అందిస్తుంది. అలాగే హైలూరానిక్ యాసిడ్ అనేది న్యాచురల్ అట్రాక్స్తో నిండి ఉంటుంది ఇది. అలాగే డల్నెస్, టైట్నెస్ని తగ్గించి స్కిన్ సాఫ్ట్గా చేస్తుంది. అలాగే రాత్రిపూట లేదా రెండు పూట్ల కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది స్విట్జర్లాండ్ టెక్నాలజీతో రూపొందించబడిందండి. దీని గురించి వివరాలు చూద్దాం. ఇది అడ్వాన్స్డ్ హైడ్రేషన్ ఫార్ములాతో తయారు చేశారు. లోతుగా చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది. నీరు కోల్పోయిన చర్మ కణాలకు తేమను అందిస్తుంది. దీని పనితనం చూసారా, మనం ఏదైతే తేమను లాస్ అవుతున్నామో ఆ తేమని లోతు నుంచి మనకి అందిస్తుంది అనమాట. అలాగే హైరులనిక్ యాసిడ్తో దీన్ని ఏంటి అంటే స్కిన్లో తేమను పట్టుకొని ఉంచుతుంది అనమాట. మనం ఎప్పుడైతే వాటర్ బయటికి వెళ్ళినా సరే ఆ స్కిన్లో ఉన్న తేమ అనేది తగ్గకుండా చూసుకుంటుంది. అలాగే స్కిన్ ప్లంప్స్ అండ్ ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి లైట్ వెయిట్. ఇది నాన్ గ్రీజీ అండి. ఇది అన్ని రకాల చర్మాలకు అనుకూలంగా ఉంటుందన్నమాట, అనువైనది. అలాగే వేసవిలో కూడా చాలామందికి మంట, చిప్ చిప్ అనే మంట కూడా వస్తూ ఉంటుంది, అలాంటిది అనిపించదు ఇది యూజ్ చేయటం వల్ల. అలాగే డ్రై డీహైడ్రేషన్ స్కిన్కి పర్ఫెక్ట్. ఇది డ్రై ఫేస్కి టైట్నెస్ ఫీలింగ్స్, ఫైన్ లైన్స్ని తగ్గిస్తుంది, గ్లో అండ్ స్మూత్ ఫినిషింగ్ ఇస్తుంది అనమాట.
చూడండి, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటాం అలాంటి సమస్యతో. మరి ఇది ఉదయం సన్ రైజ్ ముందు, రాత్రి నిద్రకు ముందు యూజ్ చేసుకోవాలి. అంటే 2 టైమ్స్ కూడా మనం వాడుకోవచ్చు అనమాట దీన్ని. అలాగే ఏ క్రీమ్ అయినా మనం అప్లై చేయాలంటే ముందు ఫేస్ వాష్తో స్టార్ట్ చేయాలి. ఇది చూడండి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో తయారైంది. స్కిన్ రిపేర్ అండ్ ప్రొటెక్షన్స్తో సుపీరియర్ క్వాలిటీగా ఉంటుంది. ఇది స్విట్జర్లాండ్ టెక్నాలజీతో తయారైందండి. అలాగే అన్ని వయసుల వారు కూడా ఇది వాడుకోవచ్చు. రోజు క్రమంగా వాడితే కనపడే మార్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది కదండి, ఈ డీహైడ్రేషన్ స్కిన్ అనేది వాళ్ళకు కూడా యూజ్ చేయొచ్చు. లేదా మన దగ్గర మ్యాంగో బటర్తో చక్కగా డైలీ మాయిశ్చరైజర్ ఉంటుంది. మరీ చిన్న పిల్లలకైతే అది యూజ్ చేసుకోవచ్చు. ఏ క్రీమ్ అయినా సరే అప్లై చేయాలి అంటే ఫేస్ వాష్ అనేది ముందు చేసుకోవాలండి. మన దగ్గర అషూర్లో ఉన్నాయి, అలాగే SF9లో కూడా ఫేస్ వాష్లు దొరుకుతున్నాయి. చక్కగా న్యాచురల్స్, ఇంటర్నేషనల్ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ ఇవి వాడుకోవటం వల్ల మన స్కిన్ అనేది చాలా మృదువుగా, సాఫ్ట్గా, చక్కగా అందంగా ఉండటమే కాదు, జీవకళ అంటాం కదా, అలా ఉంటాయి. చక్కగా ఈ ప్రోడక్ట్స్ వాడుకొని అందరూ హెల్తీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ చర్మం నీటిని కోల్పోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో ఇప్పుడు మనకందరికీ తెలిసింది కదా. మరి చర్మాన్ని కాపాడుకోవాలంటే తాగునీటి నుంచి మాయిశ్చరైజర్ వరకు కూడా అన్నిటి మీద శ్రద్ధ పెట్టాలి. కరెక్టా కదండి? కరెక్టే కదా. ఇలాంటి హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Sulochana Sampangi. మీ అభిప్రాయాలు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందేస్తాయి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching.